నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఈ నెల పదిన ప్రారంభమైన వైకుంఠ ద్వార దర్శనాలు ఆదివారం రాత్రి ఏకాంత సేవతో శాస్త్రోక్తంగా ముగియనున్నాయి. తిరిగి ఈ ఏడాది డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ఏడాది రెండుసార్లు వైకుంఠ ఏకాదశి వచ్చింది. వైకుంఠ ద్వారాలు మూసేస్తుండటంతో సోమవారం నుంచి భక్తులకు సాధారణ దర్శనాలు జరగనున్నాయి. పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఆరు పాయింట్ ఎనిమిది రెండు లక్షల మంది భక్తులకు ఉచిత సర్వదర్శన టోకెన్లను తితిదే జారీ చేసింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ చేరుకున్న భక్తులను నేరుగా దర్శనానికి అనుమతించేలా ఏర్పాట్లు చేసింది తితిదే. తిరుమలలో ప్రస్తుతం భక్తుల రద్దీ కొనసాగుతోంది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద.
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం భక్తజన సంద్రమైంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి ఆదివారం పట్నం వారం కావడంతో భక్తుల రద్దీ పెరిగింది. హైదరాబాద్ నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారనే కారణంతో పట్నం వారంగా పిలుస్తారు. పట్నం వాసులు సోమవారం సాయంత్రం వరకు ఇక్కడే బస చేస్తారు. స్వామిని దర్శించుకుని బోనాల నైవేద్యం సమర్పించి పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకుంటారు. కోరుకున్న భక్తుల కొంగు బంగారమైన స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉగాదికి ముందు వచ్చే ఆదివారంతో ముగియనున్నాయి. మల్లన్న ఆలయంలో ప్రతి ఆదివారం విశేష కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులు బోనాలతో ఆలయానికి వెళ్లి స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పిస్తారు. పట్నం వేసి కళ్యాణం జరిపించి మొక్కు తీర్చుకుంటారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు.
భక్తుల కోసం ఆలయ పరిసరాల్లో అధికారులు ఏర్పాట్లు చేశారు. రాజగోపురం పక్కన ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. వాటిపై చలువ పందిళ్లు వేయించారు. కొత్తగా నిర్మించిన ప్రసాదాల విక్రయం, ఆర్జిత సేవల రసీదుల అందజేత కేంద్రం వద్ద క్యూ లైన్లు నిర్మించారు. హైదరాబాద్ నగర శివార్లోని గాజుల రామారంలో కొలువైన చిత్తారమ్మ జాతర ఘనంగా జరుగుతుంది. స్వర్ణోత్సవాల్లో భాగంగా అమ్మవారికి అభిషేకం చేసి సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జగన్మాతకు ప్రత్యేక హారతులు సమర్పించారు. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ చిత్తారమ్మను దర్శించుకునేందుకు స్థానికులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బోనం సమర్పించారు. చిత్తారమ్మను పూజిస్తే ఏ విధమైన చిక్కులు గాని ఇబ్బందులు గాని ఉండవని భక్తుల విశ్వాసం. అనకాపల్లిలోని వేల్పుల వీధి గౌరీ పరమేశ్వరుల జాతర ఘనంగా ప్రారంభమైంది. ఉత్సవ రథాన్ని పట్టణ పురవీధుల్లో రథాన్ని ఊరేగించారు. ఉదయం నుంచి ఆలయం వద్ద భక్తుల రద్దీ నెలకొంది. గౌరీ పరమేశ్వరులను భక్తులు దర్శించుకొని పూజలు చేశారు. నేలవేషాలు ఆకట్టుకున్నాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు రావడంతో అనకాపల్లిలో ప్రధాన రహదారులు భక్తులతో నిండిపోయాయి. భారీ ఎత్తున ఏర్పాటు చేసిన లైటింగ్తో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించడానికి భక్తులు ఆసక్తి చూపారు.
ఐనవోలు మల్లికార్జున స్వామి జాతర అంగరంగ వైభవంగా సాగుతోంది. గొల్ల, కురుమల డోలు వాయిద్యాలు, గజ్జెల సవ్వడులు, శివసత్తుల పూనకాల నడుమ ఆలయ ప్రాంగణం భక్తజన సంద్రమైంది. రాష్ట్రం నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఉగాది వరకు ప్రతి ఆది బుధవారం వారాంతపు జాతర సాగుతుంది. మొత్తం పది వారాల జాతరకు సుమారు పది లక్షల భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి దైవదర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకుంటారు. యాదగిరిగుట్ట పంచనరసింహ పుణ్యక్షేత్రంలో భక్తుల కోలాహలం నెలకొంది. ఆర్జిత పూజలు, దైవ దర్శనాలతో ఆధ్యాత్మిక సందడి ఏర్పడింది. ప్రత్యేక దర్శనం, ఉచిత దర్శనం సముదాయాలలో భక్తులు బారులు తీరారు. ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ శివాలయంలోనూ ఆరాధనా పర్వాలు కొనసాగాయి. కొండ కింద మండపంలో భక్త దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. కళ్యాణకట్ట, పుష్కరిణి చెంత కోలాహలం నెలకొంది. ప్రసాద కౌంటర్లు రద్దీగా మారాయి. స్వామివారి సర్వదర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో బారులు తీరారు. తెల్లవారుజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లలో వేచి ఉన్నారు. క్యూ లైన్స్లో ఇబ్బందులు లేకుండా భక్తులకు అల్పాహారం, మంచినీరు అందజేసేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు ఐదు గంటల సమయం పట్టింది. సోమవారం కూడా భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీ త్యాగరాజ స్వామి ఆరాధనా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల రెండవ రోజున ప్రియా సిస్టర్స్ శాస్త్రీయ సంగీత కచేరీ ఆకట్టుకున్నాయి. కిష్టవేణి సంగీత కచేరీ, అభిరామ్ వయోలిన్ కచేరీ ఆహుతులను ఆకట్టుకున్నాయి. బోగార్ ధర్మరాజు బృందం కూచిపూడి నృత్య ప్రదర్శన ప్రేక్షకులను అలరించాయి.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూ లైన్లలో బారులు తీరారు. దర్శనం అనంతరం పూజల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా సోమవారం గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతించనున్నారు. కాళేశ్వర ఆలయం భక్తులతో సందడిగా మారింది. ఆదివారం సెలవు దినం కావడంతో వేకువజాము నుండి సుదూర ప్రాంతాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు కాళేశ్వరం చేరుకుని పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు చేశారు. శుభానందాదేవి ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన పూజలు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయాన్ని శృంగేరి శారదాపీఠం ఉత్తరాధికారి విధుశేఖర భారతీ తీర్థస్వామి సందర్శించారు. ఈ సందర్భంగా భక్తులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారికి ఘనస్వాగతం పలికారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వరి ఆలయ విమాన గోపుర, శ్రీచక్ర, ధ్వజస్తంభ మహాకుంభాభిషేకం, హోమం, పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణంలోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో దేశమ్మ తల్లి తిరునాళ్లకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. మే నెల పద్దెనిమిది, పంతొమ్మిదిన జరిగే జాతరకు భక్తులు ముందస్తు మొక్కులు చెల్లించుకున్నారు. అధిక సంఖ్యలో మొక్కులు తీర్చుకున్న భక్తులు ఫిబ్రవరి రెండో తేదీలోపు మొక్కులు తీర్చుకోవాలని పెద్దలు నిర్ణయంతో ఆది మంగళవారాల్లో భక్తులు అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. పుష్యమాసం వచ్చింది. గిరిజన తండాల్లో సందడి మొదలైంది. ఒకవైపు జంగూబాయ్, మరోవైపు నాగోబా, ఇంకోవైపు కామ్దేవ్ జాతరకు సర్వం సిద్ధం చేశారు ఆదివాసీలు. ఏజెన్సీలో ఆదివాసీల జాతరల సందడిపై bhakthi TV ప్రత్యేక కథనం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన పండుగల సందడి మొదలైంది. పుష్యమాసం కావడంతో గోండ్, కొలం, తోటి, పర్దాన్, ఆంద్, కోయ తెగలకు చెందిన ఆదివాసీలు జాతరలు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరల్లో ఒకటైన నాగోబా ఈ నెలలోనే జరుగుతుంది. సర్పజాతిని పూజించడమే ఆ పండుగ ప్రత్యేకత. నెలవంకను చూసినప్పటి నుంచి నాగోబా పూజలు ప్రారంభమవుతాయి. మురాడి వద్ద సమావేశమై ప్రచార రథం, పాదయాత్ర, జాతర తేదీలను నిర్ణయిస్తారు. మహాపూజకు నెల రోజుల ముందే ఈ సందడి మొదలవుతుంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో నాగోబా పూజల్లో నిమగ్నమయ్యారు మేస్రం వంశీయులు. ఇప్పటికే ఏడు రోజుల పాటు ప్రచార రథం గ్రామాల్లో తిరిగింది. ఈ నెల పదిన పవిత్ర గంగాజల పాదయాత్ర ప్రారంభమైంది. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగులోని హస్తినమడుగుకు చేరుకుని గోదావరిలో పవిత్ర గంగాజలం సేకరిస్తారు. తిరిగి ఈ నెల ఇరవై ఎనిమిది నాటికి కేస్లాపూర్ చేరుకుంటారు. పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేసి మహాపూజతో పాటు జాతర ప్రారంభిస్తారు. మూడు రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. కొండ గుహలో కొలువైన జంగుబాయి దీపం రూపంలో దర్శనమిస్తుంది. అయితే గుహలోపలికి వెళ్లాలంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అయినా సరే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి ఆదివాసీలు తరలివచ్చి జంగుబాయికి పూజలు చేస్తూ ఉంటారు. నార్నూర్ మండలంలో ఖాందేవ్ జాతర జరుగుతుంది. ముందుగా మైసమాల్ దేవతకు ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడి నుంచి ఖాందేవ్ ఆలయానికి చేరుకుంటారు. అర్ధరాత్రి దేవతామూర్తులకు అభిషేకం నిర్వహిస్తారు.
ఆదివాసీ సమాజం మరి ఆ విగ్రహారాధన కాకుండా ప్రకృతి ఆరాధన అనేది మొదటి నుంచి కూడా ఉంది. ఇప్పుడు మేడారంలో వెళ్తే కూడా మరి ప్రకృతి రూపాన్ని ఒక చెట్టు రూపంలో దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. ఇక్కడ కేస్లాపురం వస్తే కూడా నాగదేవతలు పూజిస్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే జంగుబాయిని పూజిస్తూ ఉంటారు. అంటే అడవిలలో జీవించేటువంటి మరి ఆదివాసులకు ఏదో ఒక రూపంలో వారిని రక్షించేటువంటి రూపాలను ఇక్కడ పూజించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో జంగుబాయి తల్లిని దర్శించుకోవడం అనేది ఒక చీకటి గుహలో వెలుగు ఎట్లయితే ఉంటుందో చీకటి జీవితాల్లో వెలుతురు నింపే విధంగా ఆ తల్లి యొక్క దీవెనలు మా అందరి మీద, మీ అందరి మీద, మన సమాజం మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ నెల ముప్పై ఒకటిన నాగోబా జాతర ముగిశాక ఉట్నూరు మండలం శాంపూర్లో బుడిందేవ్ జాతర మొదలవుతుంది. అది ముగిసిన తర్వాత సిర్పూర్ మండల కేంద్రంలో మహాదేవ్ జాతర ప్రారంభమవుతుంది. అనంతరం ఆదిలాబాద్ జిల్లా బేల మండలంలోని సదల్దూర్లో బైరందేశ్, మహాదేవ్ ఆలయాల్లో సదల్పూర్ జాతర జరుగుతుంది. దీన్ని జంగి జాతరగా పిలుస్తూ ఉంటారు.
ఇలా పుష్యమాసం వచ్చిందంటే చాలు ఆదివాసీల జాతరలతో ఏజెన్సీలో సందడి వాతావరణం నెలకొంటుంది.
కుంభమేళాకు హాజరైన ఇటలీ భక్తులు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను కలిశారు. ఆ సమయానికి అధికారులతో యోగి సమీక్ష చేస్తున్నారు. వచ్చిన భక్తులు యోగిని కలిసి ఆ దేవదేవుని స్తోత్రాలు పఠించారు.
राम सिया राम सिया राम जय जय राम। ओ वीर परी जब भक्त पुकारे, दूर करो प्रभु दुख हमारे। दशरथ की घर राम जय जय राम। ओ दशरथ भूप से वचन सुनाए, संग में भेजे लक्ष्मण राम। राम सिया राम सिया राम जय जय राम। ओ वन में जाए तारका मारी, चरण छुआए अहिल्या तारी। दगद्दगद्दगज्ज्वलल्ललाट पत्त पावके किशोर चंद्रशेखरे रति प्रतिक्षणं मम। धराधरेन्द्र नन्दिनी विलास बन्धु बन्धुर स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्ष धोरणि निरुद्ध दुर्धरापदि क्वचित्तिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जदा भुजङ्ग पिङ्गल स्फुरत्तनामनि प्रभाकराम्ब कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधो मुखे मदन्त सिन्दुर स्फुरत्वगुत्तरीय मेदुरे मनो विनोदमद्भुतं बिभर्तु भूत भर्तरी।
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా ఘనంగా జరుగుతోంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు భక్తులు పోటెత్తారు. లక్షల మంది భక్తులు త్రివేణి సంగమానికి చేరుకుని పవిత్ర స్నానాలు చేస్తున్నారు. భక్తుల పూజలతో ఈ ప్రాంతం దేదీప్యమానంగా వెలుగుతోంది. తొలి రోజు దాదాపు ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల మంది భక్తులు నదీ జలాల్లో పుణ్య స్నానాలు చేసినట్లు ఉత్తరప్రదేశ్ వెల్లడించింది. ఆరు రోజుల్లో ఎనిమిది కోట్లకు పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.